హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుంది, చూడండి. అలానే వీడియో నచ్చింది అనుకోండి, ఒక లైక్ ఇవ్వండి మర్చిపోకుండా, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి మన ఛానల్కి. ఇప్పుడు మనం వీడియో చూద్దాం. ఈ వీడియో వలన చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళకి యూజ్ అవుతుందండి. ఎక్కువ మంది వచ్చేసి చాలా తక్కువగా సంపాదిస్తూ ఉంటారు, కొంతమంది వచ్చి చాలా ఎక్కువగా సంపాదిస్తూ ఉంటారు. ఇక్కడ మ్యాటర్ వచ్చి ఎక్కువ సంపాదిస్తున్నామా తక్కువ సంపాదిస్తున్నామా అనేది కాదు. ఇప్పుడు ఎక్కువ సంపాదించే వాళ్ళు ఎక్కువ సేవింగ్స్ చేస్తున్నారా? లేదు. తక్కువ సంపాదించే వాళ్ళకి తక్కువ సేవింగ్స్ అని మనం అనుకుంటాం, అది కూడా కాదు. కొన్ని సమయాల్లో చూసారంటే ఎక్కువ సంపాదించే వాళ్ళు కూడా ఏమీ సేవింగ్స్ చేయరండి. అలానే తక్కువ సంపాదించే వాళ్ళు మనం తక్కువ సంపాదిస్తున్నాం జాగ్రత్తగా ఉండాలని ఎక్కువ సేవింగ్స్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ విషయం వచ్చి తక్కువ ఎక్కువ అనేది కాదు, సేవింగ్స్ అనే అలవాటు ఉన్నదా అదే విషయం అనమాట. ఎవరికైతే ఈ సేవింగ్స్ చేయడం అనే అలవాటు ఉందో వాళ్ళు ఎంత సంపాదించినా కూడా దాచిపెడుతూనే ఉంటారండి. అందువలన మనం వచ్చి ఎక్కువ సంపాదిస్తే ఎక్కువ, తక్కువ సంపాదిస్తే తక్కువ అనుకోకూడదు. సేవింగ్స్ అనే విషయాన్ని అలవాటు చేసుకొని ఉండాలి. ఈరోజు తక్కువ సంపాదించే వాళ్ళు కూడా ఎలా సేవింగ్స్ చేసుకోవచ్చు ఎక్కువగాని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాము, సరేనా? అలానే కొంతమంది ఎక్కువ సంపాదించి సేవింగ్స్ చేయకుండా ఉంటారు కదా, వాళ్ళు కూడా ఎలా సేవింగ్స్ చేసుకోవాలని కూడా తెలుసుకోబోతున్నాము. వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది, చూసి సపోర్ట్ చేయండి. ఏమంటే ఈ మధ్యకాలంలో చూసామంటే మనకి విపరీతంగా ధరలు అనేవి పెరిగిపోయినాయి కదా, అన్ని వస్తువులు కాస్ట్ అనేది ఎక్కువ అయిపోయింది. అప్పుడు తక్కువ సంపాదించే వాళ్ళు ఎలా చేస్తారు చెప్పండి? అలా ఉన్న పరిస్థితుల్లో కూడా కొంతమంది సేవింగ్స్ అనేది చేస్తూ ఉంటారు. ఒక అతను ఉంటాడండి, అతను వచ్చేసి మిడిల్ క్లాస్ అని కూడా చెప్పలేము, దానికి కింద పొజిషన్లోనే ఉంటాడు. అయితే ఆయన ఏమంటే ఎలా అయినా సరే మనం సేవింగ్స్ చేసి కొంచెం మనం పైకి రావాలనే థాట్ ఉండడం వలన బాగా కష్టపడతాడు. అతను ఏం చేస్తాడంటే ఆటో తోలుతూ ఉంటాడండి. ఓన్ ఆటోనంటే కాదు, ఒక చోట రెంట్కి తీసుకొని తోలుతూ ఉంటాడు. అంటే సంపాదించే దాంట్లో ప్రతిరోజు వాళ్ళకి రెంట్ పే చేయాలి, చేసి మిగిలిందే ఇతనికి ఖర్చు పెట్టుకోవాలి ఇతను. అదే అతను ఒక ఆదాయం. ఇప్పుడు నువ్వు ఎంత సంపాదించినా సంపాదించకపోయినా ఒక రోజుకి ఎంత అని రెంట్ ఉంటుంది. ఆ రెంట్ కంపల్సరీ నువ్వు పే చేయాల్సి ఉంటుంది. ఇలా ఆయన ఏమనుకుంటాడంటే ఎట్లయినా మనం కష్టపడి సంపాదించి కొన్ని రోజుల తర్వాత మనం ఓన్గా ఒక ఆటో తీసుకుందాం అనే దాని లక్ష్యంతో ఒక టార్గెట్ని ఫిక్స్ చేసుకొని పాపం రాత్రి పగలని చూడకుండా ఆటోని తోలుతూ ఉంటాడండి. వాళ్ళకి రెంట్ కట్టేసి వచ్చిన దాంట్లో ఫ్యామిలీ కొంత money ఇచ్చేసి ఇతను కొంత దాచిపెట్టి ఎవ్రీ మంత్ చిట్టు కడుతూ ఉంటాడనమాట. ఆ దాచిపెట్టిన అమౌంట్ని ఇప్పుడు ఒక బ్యాంకులో ఒక సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేసుకొని ఈ వచ్చిన మనీని అందులో సేవింగ్స్లో వేస్తూ ఉంటాడు. వేసి నెలాఖరు అవ్వగానే ఆ అమౌంట్ని తీసేసి 1 మంత్ సేవింగ్స్ చేసిన అమౌంట్ని తీసి ఒక చిట్టు కడతాడు. కట్టేసి ఆ అమౌంట్ తీసి బ్యాంకులో వేస్తాడు. వేసేసి 1 lakh పైనే అనుకోండి ఒక ఎఫ్డీలో వేస్తాడు. దానికి కొంత ఇంట్రెస్ట్ వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇలా అతను ఒక లక్ష్యం ఏమంటే ఒక సొంత ఆటో కొనుక్కోవాలని ఇట్లా కష్టపడి దాచిపెడుతూ ఉంటాడండి. దాచిపెట్టి ఎలా అయినా సరే అతను అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటాడు. ఒక ఆటో కొనుక్కుంటాడు. ఇప్పుడు ప్లాన్ చేస్తాడు. ఇన్ని రోజులు ఈ ఆటోకి ఒక అమౌంట్ తీసి పెడుతూ ఉంటాడు కొనాలని, ఇంట్లో అలా అలా అని అడ్జస్ట్ చేసుకుంటూ పోతారు. ఇప్పుడు సొంత ఆటో అతని చేతిలో వచ్చింది. ఇప్పుడు ఆయన అనుకుంటాడు ఎలా అయినా సరే ఒక్క రోజుకు మనం 1000 రూపాయలు సంపాదించాలి, ఇదే మన టార్గెట్. దానిపైన వచ్చేవన్నీ విడిగా సేవింగ్స్లో వేసేయాలి అనుకుంటాడండి. దీనివల్ల ఏం చేస్తాడంటే ఎర్లీ మార్నింగ్ లేచి ఒక 5కి అలా లేచి రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్తాడు. ఎందుకు రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్తుందంటే ఆ టైంలో చాలా ట్రైన్స్ వస్తూ ఉంటాయి. అప్పుడు ప్యాసింజర్స్ వస్తారు కదా, బాగా దొరికిద్ది అని చెప్పేసి మార్నింగ్ లేచి స్టేషన్ దగ్గరికి వెళ్ళి ప్రతిరోజు ఇలా చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత మిగిలిన వాటికి వెళ్ళి సవారీలు చేయడం, ఇలా అతను అనుకున్న అమౌంట్ వచ్చే వరకు అర్ధరాత్రి అయినా సరే వెళ్తూ ఉంటాడు సవారీకి. ఇలా తీసుకొచ్చిన మనీని 1000 వచ్చి పెట్టుకుంటాడు. దానిపైన వచ్చిన దాన్ని కొంచెం పెట్రోల్కి తీసుకొని మిగిలింది వచ్చేసి అకౌంట్లో వేస్తూ ఉంటాడండి. ఇప్పుడు ఈ 1000 రూపీస్లో వచ్చి 500 తీసేసి బ్యాంక్లో వేస్తాడు. ఎందుకు? నెల అవ్వగానే చిట్టు కట్టడానికి. అప్పుడు ఒక నెలకు అతనికి 15,000 వచ్చింది అనమాట. 15,000 చిట్టు కడితే 10 మంత్స్కి 1.5 lakh దొరికిద్ది. అది కాకుండా విడిగా ఒక అమౌంట్ విడిగా చేస్తూ ఉంటాడు. అది వచ్చి ఒకరోజు ఎక్కువ వచ్చింది, ఒకరోజు తక్కువ వచ్చింది, దాంతో చిట్టు కట్టలేరు. అందుకని కొన్ని రోజులు అలా సేవింగ్స్ చేద్దాం చేస్తూ ఉంటాడు. ఇప్పుడు అతని చేతిలో 500 ఉంటుంది. వాళ్ళ వైఫ్కి 300 ఇస్తాడు రోజువారి ఖర్చులకి. మిగిలిన 200 వచ్చి ఒక డబ్బీలు వేసి పెడుతూ ఉంటాడు. ఎందుకంటే అతను ఒక రెంట్ వచ్చేసి 4,000 నుంచి 5,000 వరకు అనుకోండి. రెంట్ కట్టాలి, తర్వాత కరెంటు బిల్లు కట్టాలి. ఎందుకంటే ఇతను సిటీలో ఉండడం వలన ఎక్కువ రెంట్ పే చేస్తున్నాడు. లోపలికి వెళ్తే కొంచెం కష్టంగా ఉంటుంది సవారీలకు రావడానికి అని చెప్పి కొంచెం టౌన్లో లాగా ఉంటూ ఉంటాడు. అందుకని అంత రెంట్ అనమాట. ఇప్పుడు ప్రతిరోజు 200 పెట్టడం వలన 1 మంత్కి 6,000 అయ్యిద్ది.
రెంట్, కరెంటు బిల్లు పోగా మిగిలింది అలా దాచిపెడుతూ ఉంటారు. వీళ్ళ ఆవిడకి 3,300 ఒక రోజుకి ఇస్తాడనమాట. అప్పుడు ఏమైంది, నెల అయితే 9,000 రూపీస్ అవుతుంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, సరుకులన్నీ ఒకేసారి తెచ్చుకుంటారు. గ్రాసరీస్ అంటే లేదండి, కొన్ని వస్తువులు ఏమంటే నూనె, ఉప్పు, ఇలాంటి కారం ఇలాంటివి పెట్టుకుంటారు స్టాక్. మిగిలినవన్నీ ఏ రోజుకి ఆ రోజే తెచ్చుకుంటారు. ఆ రోజుకి 1 కేజీ బియ్యం తెచ్చుకొని ఒక రోజుకి అది 2 రోజులు తింటారనమాట. పొద్దున్నే టిఫిను అలా గడుపుతూ, ఎందుకంటే వాళ్ళు అనుకున్న గమ్యాన్ని రీచ్ అవ్వాలంటే కొన్ని ఫాలో చేసి అవ్వాలి కదా. అలా రేషన్లు ఇచ్చే వస్తువులను తెచ్చుకుంటూ పిల్లల్ని వచ్చి ఇద్దరు పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో వేయడం వలన వాళ్ళకి ఫీజులు కట్టే ఇది లేదు. దానిపైన ఏదన్నా అయితే అవి చూసుకుంటారంతే, ఫీజులన్నీ కట్టే పని లేదు, గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటారు. ఇలా ఈయన కష్టపడి దాచిపెడుతూ, ఈవిడ ఈ 300 మొత్తం ఒకరోజు ఖర్చు పెట్టిద్దంటే లేదు, ఒకరోజు ఖర్చు పెట్టదు. అందులో అయిన అమౌంట్ని నువ్వు దాచిపెట్టుకో, మిగిలింది ఇంటికి ఖర్చులకు పోగా మిగిలింది దాచిపెట్టుకో. పప్పు అయినా సరే, వెజిటేబుల్స్ అయినా సరే ఏ రోజు ఆ రోజు తెచ్చుకుంటారా, దాచిపెట్టుకో, మీరేమన్నా చేయించుకోండి, గోల్డ్ కొనుక్కుంటారు, ఏదో మీ జాగ్రత్త చేసుకోండి అంటాడు. ఇలా పోతూ ఉండగా ఈయన ఏం చేస్తాడు, ఈ అమౌంట్ని దాచిపెట్టి దాచిపెట్టి ఇంకొక ఆటో కొన్నాడండి. ఇప్పుడు ఈయనకి ఈ ఆటోని రెంట్కి వదిలేశాడు ఒకరికి. వాళ్ళు ఏం చేస్తారు, ప్రతిరోజు వచ్చేసి ఈయనకి రెంట్ పే చేయాలి, ఇంత రెంట్ అని ఫిక్స్ చేస్తాడు. ఆ అమౌంట్ వస్తూ ఉంటుంది, ఈయన విడిగా దాచిపెడుతూ ఉంటాడు. ఇవన్నీ కలిపి సేవింగ్స్ చేస్తూ ఇలా 2, 3, 3 నుంచి 4 ఆటోలు కూడా కొనేసుకున్నాడండి. ఇలా దాచిపెట్టుకొని బాగా మంచిగా ఇప్పుడు ఆయనకి 3-4 ఆటోలకి రెంట్ రూపాన వస్తూ ఉందన్నమాట. ప్రతిరోజు ఇంత అమౌంట్ అని వస్తుంది. దాన్ని సేవింగ్స్లో వేస్తూ ఇలా స్టెప్ బై స్టెప్ బై స్టెప్గా మంచిగా ఎదిగారు వీళ్ళు. జాగ్రత్త చేసుకోవడం వల్ల మనం బాగా సంపాదిస్తున్నాం, ఇంకా మేట నెల నెల సరుకులు తెచ్చుకుందాం, ఇష్టానికి ఉన్నామని లేకుండా అదే ఇంట్లోనే అదే 300 రూపీసే ఇప్పుడు వాళ్ళ ఆవిడకి ఇస్తూ ఉన్నాడు. అలా పోతూ ఉంది. మనకి డబ్బు వస్తుందని విచ్చలవిడిగా దానికి తగినట్లుగా మన హ్యాబిట్స్ని మార్చుకున్నట్లయితే మన దగ్గర సేవింగ్స్ అనేది ఉండదండి. చాలామంది చూసారంటే తక్కువ శాలరీలో ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటారు. శాలరీ పెరిగే కొద్దీ ఏం చేస్తారంటే వాళ్ళు వాళ్ళ హ్యాబిట్స్ని మార్చుకుంటారు, ఖర్చుల్ని ఎక్కువ చేయడం స్టార్ట్ చేస్తారు. అప్పుడు వీళ్ళకి ఏమైందంటే స్టార్టింగ్లో ఉన్న సేవింగ్స్ కూడా వీళ్ళకు ఉండదు. ఇలానే వీళ్ళ నైబర్ ఒక ఆయన ఉంటాడు, ఆయన మంచిగా 80 నుంచి 1 lakh వరకు శాలరీ తీస్తున్నాడండి. అయితే ఆయన దగ్గర ఏమీ అమౌంట్ మిగలడంలా ఒకరోజు ఆటోలో వెళ్తున్నప్పుడు ఇతను ఆటోలో చెప్తూ ఉంటాడు, సార్ సార్ అని పిలుచుకుంటారు, ఏమీ మిగలడం లేదు సార్ ఎంత సంపాదించినా కూడా అంటే ఈయన ఆశ్చర్యంగా చూస్తాడు, ఎందుకు మిగలడంలా, నేను 30,000లోనే నా ఫ్యామిలీని రన్ చేసి ఇట్లా ఆటోలు కొనుక్కోవడం స్టార్ట్ చేశాను, ఇప్పుడు నా దగ్గర 3 నుంచి 4 ఆటోలు ఉన్నాయి, మీకెందుకు ఇంత శాలరీ అయితే ఎందుకు మీరు మిగల్చలేకపోతున్నారు, నేను ఇప్పటికీ ఆ 30,000 ఇదే పెట్టి అలానే ఫాలో చేస్తున్నాను, 300 ఇంటికి ఇస్తాను, 200 రెంట్కి ప్రతిరోజు ఇస్తాను 500 ఇప్పటికి మా ఆవిడకి ఇస్తున్నా, మీరెందుకు మిగలనా, మీకు బాగా మిగలాలి అంటే, లేదండి ఒక 10,000 కూడా నేను సేవింగ్స్ చేయలేకపోతున్నా అంటే, ఎందుకండి మీకు ఇష్టమైంది చెప్పండి అంటే చెప్తారు, మేము వారానికి 2-3 సార్లు అవుటింగ్కి వెళ్తాము, హోటల్లో తింటాము, మంచి మంచి కాస్ట్లీ డ్రెస్సులన్నీ కొనుక్కుంటాము, ఇలా చేస్తూ ఉంటాం, రెంట్ ఎక్కువగా పే చేస్తాం, 30 నుంచి 35,000 వరకు వచ్చింది వాళ్ళ కరెంట్ బిల్ అన్నీ కలిపి. ఇలా ఉన్నాము ఏమి చాలడం లేదని అంటే అక్కడే మీరు తప్పు చేస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పినట్లు ఫాలో చేయండి మీకు ఇష్టమైనట్లయితే. మీరు ఎంతగా బాధపడుతున్నారని నేను చెప్తున్నాను, ఐడియా ఇస్తున్నాను. ఫస్ట్ ప్రతి ఒక్కళ్ళు ఒక నోటు పెన్ను పెట్టుకోవాలి. ఇదిగో చూడండి, నా ఆటోలో ఉంది, చిన్న నోటు చూపిస్తాడు, ఇంత నోటు ఉందా, ఇందులో నేను అన్నీ ప్రతిరోజు రాసి పెట్టుకుంటా. మీరు ఇలా రాసి పెట్టుకోవడం అలవాటు చేసుకోండి. మీకు వచ్చే ఇన్కమ్ వేసుకోండి, ఇది అందరికి మీ అందరికీ యూజ్ అయిద్దండి, అందుకే చూస్తున్నా. మీకు మంత్లీ శాలరీ ఎంత, ఇన్కమ్ అదే కదా, ఇంకేమన్నా ఇన్కమ్ వస్తుందా మొత్తం కలిపి ఇక్కడ వెయ్యండి. వేసేసి మన ఇంటి ఖర్చులకు ఎంత పెట్టుకోవాలి, బయటకు వెళ్ళడానికి ఎంత ఖర్చులు పెట్టుకోవాలి. ఇప్పుడు వారానికి 2-3 సార్లు వెళ్తున్నారు, కట్ చేయండి, ఒక్కసారి వెళ్ళండి. అట్లా మెల్లగా మీ అలవాట్లని మార్చుకోండి, మీకు బోల్డ్ money సేవ్ అయిద్దండి. ఇప్పుడు మీరేమనుకుంటారంటే ఫస్ట్ 50,000 సేవింగ్స్లో వెయ్యాలి, 50,000 మనం ఖర్చు పెట్టుకోవాలనుకోండి. ఆ 50,000 తాకండి, ఎవ్రీ మంత్ బ్యాంక్లో వేస్తూ రండి. ఇప్పుడు మీ శాలరీ 50,000 అనుకొని దాని లోపలే కొన్ని రోజులు అది పోక పోక మీరు తగ్గించుకోవచ్చు నేను చెప్పినట్లు చేసినట్లయితే అంటారు. సరే చెప్పండి అంటే 50,000 వేసేయండి. ఈ 50,000లో ఇప్పుడు మీరు 35,000 వరకు రెంట్ పే చేస్తున్నారు, మీకు చాలదు. మీరు వచ్చి 20,000 ఉన్న ఇంటికి వెళ్ళండి, కొంచెం లోపలకున్నా కూడా మీకు ఇప్పుడు మీరున్న ఇంటి సైజు ఇల్లే దొరికిద్ది మీకు. వెళ్ళండి 20,000, అప్పుడు మీకు దగ్గర దగ్గర 15,000 సేవ్ అయ్యిద్ది కదా. దాన్ని తీసి మీరు ఒక 10,000 తీసేసి మళ్ళీ సేవింగ్స్లో వేయండి. 20,000 రెంట్ పోతే మీరు ఎన్ని రోజులు 30,000 కడుతున్నారు కదా, ఆ 10,000ని బ్యాంక్లో వేసుకోండి సేవింగ్స్లో, ఇంకెందులోన్నా ఇన్వెస్ట్ చేస్తారో చేసుకోండి. ఇప్పుడు 30 పోతే మీ దగ్గర 20 ఉంటుంది. ఈ 20,000లో మీరు ఇంటి ఖర్చులు అవన్నీ అలా చూసుకోండి. మీలో 20,000 ఖర్చు పెట్టుకుంటారా, ఖర్చు పెట్టుకోండి ఇంటికి. 10,000 30,000 ఇల్లు అనుకున్నారు కాబట్టి 10,000ని సేవింగ్స్లో వేసుకోండి. ఆల్రెడీ 50,000 వేసేసారు ఈ 10,000. ఇప్పుడు మీ దగ్గర ఇంకా 20,000 ఉంటుంది. ఈ 20,000 పెట్టుకునే మీరు ఇంట్లో అవన్నీ చూసుకోవాలి అని చెప్పగానే ట్రై చేసి చూడండి. లేకపోతే 50,000 వరకు సేవింగ్స్ చేసి 30,000ని ఇంటి ఖర్చులకి, స్కూల్ ఫీజులకి అన్నిటికీ పెట్టుకోండి. ఇప్పుడు మీకు ఎవ్రీ మంత్ ఒక 50,000 అనేది సేవింగ్స్ అయింది. చూడండి, ఇంటికి వెళ్ళి రాసుకోండి వేటి వేటికి ఎంత ఖర్చు పెట్టాలి, బయటికి వెళ్ళేదాన్ని కట్ చేయండి, వీక్లీ వన్సా లేకపోతే 2 వీక్స్ వన్ టైమా, ఎలా మీరు ప్లాన్ చేసుకోండి. ఈ హోటల్లో తినటం కూడా కట్ చేయండి, అన్ని హోటల్లో ఆర్డర్ చేసుకొని తెచ్చుకోవటం, ఇంట్లో వంట చేసుకొని తింటే మనకి బోల్డ్ money సేవింగ్లో పడిద్ది. ఇలా అన్నీ చూడండి, ఇంటికి వెళ్ళి రాసి చూడండి, మీకే తెలుస్తుంది అనగానే అతని ఇంటికి వెళ్ళి ఇతను చెప్పినట్టు రాసుకుంటాడు. 50,000 సేవింగ్స్, 50,000లో 20,000 రెంట్, ఇంక మీట వాళ్ళ ఇల్లు చూసుకొని ఇంక మీట మార్చుకోవాలి. ఇంకా మిగిలిన 30,000లో మనం ఎంతంత చెయ్యాలి, ఇందులో ఏమన్నా మిగిలిద్దా చూసుకొని జాగ్రత్తగా రాసుకొని కొంచెం కొంచెంగా మనం మార్చుకుందామని ఫస్ట్ 50,000 సేవింగ్స్ వేయడం స్టార్ట్ చేశాడండి నెక్స్ట్ మంత్ నుంచి. అలా ఆయన అలవాట్లన్నీ మార్చుకోవడం వలన ఇంత డబ్బు సేవింగ్స్ అవుతుంది. ఆయన దగ్గర 50 నుంచి 60,000 సేవింగ్స్ అవుతుంది. ఓ my God, మనం ఇన్ని రోజులు ఇంత మనీని వేస్ట్ చేసామా, ఇదన్నీ దాచిపెట్టినట్లయితే ఒక ఇల్లే కొనుక్కొని ఉండేవాళ్ళం కదా ఈ రెంట్ కట్టకుండా, ఎంత తప్పు చేశాము. ఇంట్లో లేడీస్ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలండి, ఎవరో ఒకళ్ళు జాగ్రత్త ఉండాలి. కొన్నిళ్లలో చూస్తే జెంట్స్ ఖర్చు పెడతారు, లేడీస్ జాగ్రత్తగా ఉంటారు. కొన్నిళ్లలో లేడీస్ ఖర్చు పెడితే జెంట్స్ జాగ్రత్త. ఇద్దరు ఖర్చు పెట్టారనుకోండి, ఆ ఇల్లు ఎలా పైకి వస్తుంది చెప్పండి? మన పిల్లల్ని ఎలా మంచి పొజిషన్కి తీసుకెళ్తాం? ఏమేమి ఉండదు చివరికి మన దగ్గర. వయసు అనేది పెరుగుతూ ఉంటుంది, టైం అనేది కరుగుతూ ఉంటుందండి. ఈ టైం కరిగిపోయింది అనుకోండి, మనం ఎలా సంపాదించగలం? వయసు పెరిగే కొద్దీ మనకి సంపాదన ఎక్కువ రోజులు సంపాదించలేము. 60 years అయితే అందరూ రిటైర్డ్ అయ్యి ఇంట్లో కూర్చుంటారు. ఇప్పుడు 40 years దాటితేనే ఎవరికి ఓపికలు ఉండడం. అలాంటప్పుడు మనం మంచిగా సంపాదించేటప్పుడు మనం సేవింగ్స్ చేసుకోవాలి కదా. అన్నీ ఖర్చు పెడితే ఎలా చెప్పండి? ఇలా చాలామంది మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. ఈ ఆటో డ్రైవర్ చెప్పడం వలన ఆయన బుద్ధి తెచ్చుకొని, ఈయన ఇంత కష్టపడి 3-4 ఆటోలు కొనుక్కున్నాడే, మనం ఏమీ కొనుక్కోలేదే ఇంతవరకు, ఇంత మనీని వేస్ట్ చేసామని ఇంకప్పటి నుంచి జాగ్రత్త చేయడం నేర్చుకున్నాడు. దానివల్ల ఆయనకు బోల్డ్ సేవింగ్స్ వస్తూ ఉందన్నమాట, సేవ్ అవుతూ ఉంది money. ఇలా ప్రతి ఒక్కళ్ళు మిస్టేక్ చేస్తారు, తెలియకుండా చేసేవాళ్ళు ఉంటారు. కొంతమంది తెలిసే ఏముందిలే అని అలా పోతూ ఉంటారు. అలా చెయ్యకండి. అలా చేయడం వలన బాధపడేది ఎవరు? మనమే. ఎవరు ఈ రోజుల్లో మనకు మనీని తెచ్చి ఇవ్వరు కదండి. అవసరమైతే మనం జాగ్రత్త చేసుకుంటేనే, మన money మన దగ్గర ఉన్నప్పుడు ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళి అడగాల్సిన పని లేదు. మనం జాగ్రత్త చేసుకోకుండా ఇష్టానికి ఖర్చు పెట్టడం వలన చూసారా ఏమీ సేవింగ్స్ లేదు. అందుకని ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే, మాకు 20,000 వస్తుంది, 30,000 వస్తుంది, చాలదు ఇప్పుడు అమ్మే రేట్లకి, మేమేం చెయ్యాలి, ఇంకా ఇందులో సేవింగ్సా బాబోయ్ అని అనుకుంటూ ఉంటారు. ఎప్పుడైనా మనం ఒకటి ఆలోచించాలండి, మనం తక్కువ సంపాదన అనుకోండి, చాలడం లేదనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలంటే సేవింగ్స్ చేయడానికి ఇంకా ఒక 10,000 ఎక్స్ట్రా మనం సంపాదించాలి. దానికి ఏమన్నా దారులు ఉన్నాయా అని వెతుక్కోవాలి మనం చేసే పనిలోనే. ఇప్పుడు ఈ ఆటో డ్రైవరు 1,000 రూపీస్ పెట్టుకున్నాడు, ఇంకా దానిపైన వచ్చేదాన్ని సేవింగ్స్ చేస్తున్నాడు, కొంచెం పెట్రోల్కి వేసుకుంటున్నాడు. ఆ 1,000 ఆగిపోకుండా ఎందుకు ఇంకొంచెం ఎక్కువ టయాన్ని ఆయన స్పెండ్ చేసి వర్క్ చేస్తూ ఉండడం వలన ఆయనకు ఆ ఇన్కమ్ వస్తుంది. అంతే కదా. ఒక్కో రోజు 2,000 కూడా సంపాదిస్తాడు ఆయన.
అలా దారులు చూసుకోవాలి. మీరు చేసే పనిలో ఏమన్నా ఉందా సంపాదించడానికి, లేదా ఇంకేమైనా చేసి ఇంట్లో ఉన్న వాళ్ళైనా సరే ఇంకేమైనా చేసి ఎక్స్ట్రా ఒక 10,000 అన్నా సంపాదిద్దాం, దాన్ని సేవింగ్స్లో వేసుకుందాం. ఇది మిగలడం లేదన్నప్పుడు మిగలడం లేదని అలానే కూర్చుంటే మనం ఏమీ చేయలేమండి. వేరే దారిని వెతుక్కోవాలి మనీని సంపాదించడానికి. ఇంకేమన్నా ఉన్నాయా, ఇంట్లోనే కూర్చొని చేద్దామా, లేకపోతే బయటికి వెళ్ళి ఒక 2-3 గంటల వర్క్ చేద్దామా, ఒక 10,000 సంపాదిస్తే చాలు అని వెతుక్కొని సంపాదించినట్లయితే అది సేవింగ్స్లో పడిద్ది, మీకు తెలియకుండా పెరుగుతూ ఉంటుంది. అలానే ఇంట్లో ఉన్న లేడీసు ఒకటి పెట్టుకోవాలండి గుర్తు, ఏమంటే ప్రతిరోజు ఎలా అయినా సరే మనం ఒక 20 రూపీస్ అన్నా సేవింగ్స్ చేయాలి. ఈ రోజుల్లో 20 రూపీస్ అనేది చిన్న అమౌంట్గా పరిగణిస్తున్నారు కదా అందరూ. అందువలన అట్లీస్ట్ ఒక 20 రూపీస్ అన్నా మనం సేవింగ్స్ చేద్దాం. అలా చేశారనుకోండి మంత్లీ మీకు తెలియకుండా 600 రూపీస్ అవుతుంది, సరేనా? ఇది దాచిపెట్టినా కూడా మనకి ఏదో ఒకటి వస్తుంది కదండి. అసలు ఏమీ దాచిపెట్టకుండా ఉండేదానికి ఇది ఎంతో పర్వాలేదు కదా, నెలకి ఒక 600 మనకు మిగిలిద్ది కదా. అలా అనుకొని ప్రతి ఒక్కళ్ళు చెయ్యండి. రోజువారీ ఇచ్చే డబ్బుల్లో నుంచి అన్నిటినీ ఖర్చు పెట్టకుండా కొంచెం సేవింగ్స్ అనేది చెయ్యడం నేర్చుకోండి. ఎక్కడైతే సేవింగ్స్ ఉంటుందో వాళ్ళు సేఫ్ అండి. సేవింగ్స్ లేకపోతే మనం ఎంత సంపాదించినా కూడా ఏమీ మిగలదు. అందుకే మీకు ఇప్పుడు ఈ 2 స్టోరీలు చెప్పాను చూసారా. అతను కష్టపడి రెంట్కి నడుపుతూ ఉన్నవాడు సొంతగా ఆటో కొనుక్కొని ఇంకా 2-3 ఆటోలు ఎక్స్ట్రా కొనుక్కొని మంచిగా వచ్చారు. అయితే అతని అలవాట్లని మార్చుకోవాలి. స్టార్టింగ్ స్టేజ్లో ఎలా ఖర్చులు పెట్టడం, ఎలా ఖర్చు పెడుతున్నాడో అలానే ఖర్చు పెట్టాడు. ఎక్కువ డబ్బులు వస్తుందని ఎక్కువ ఖర్చు పెట్టలే విచ్చలవిడిగా. ఏమంటే వాళ్ళు ఉన్నది లో పొజిషన్లో, అలానే ఉంటే బాగోదు కదా. పిల్లల కన్నా మనమన్నా కష్టపడుతున్నాం, మన పిల్లలన్నా మంచిగా ఉండాలని చెప్పేసి అతను కష్టపడ్డాడు. అందువలన దాచిపెట్టి పట్టుదలతో హార్డ్ వర్క్ చేసి సంపాదించుకున్నాడు. ఇతను ఎక్కువ సంపాదించినా కూడా ఖర్చులు ఎక్కువ పెట్టడం వల్ల ఏం మిగలలేదు కదా. అందుకే మీకు ఈ 2 స్టోరీస్ చెప్తున్నా నేను. ఇలా ఎవరన్నా ఖర్చులు పెడుతూ ఉంటే ఆ ఖర్చులను అవాయిడ్ చేసేసి దాచిపెట్టుకోండి. చిన్న పనా పెద్ద పనా, తక్కువ సంపాదన ఎక్కువ సంపాదన అనేది కాదు విషయం. ఏంటి విషయం ఇక్కడ? దాచిపెట్టేది, సేవింగ్స్. సేవింగ్స్ చేయడం వలన మన లైఫే చేంజ్ అయిద్దండి. లైఫ్ స్టైల్ చేంజ్ అయిద్ది అనమాట. ఎప్పుడు ఒకేలాగా ఉండకూడదు కదా. అలా ఉంటే ఇంకేముంది చెప్పండి. మనం డబ్బు సంపాదించడానికి మార్గాలను వెతుక్కొని సంపాదించాలి, కష్టపడాలి. ఒకళ్ళు కష్టపడితే మిగిలిన వాళ్ళు మంచిగా పైకి వస్తారు కదా. ఇదే స్టోరీ అండి. ఇందులో చాలా మంచి విషయాలు ఉన్నాయి కదా, ఉన్నాయా? ఇవన్నీ వినేసి వదలకుండా, వీడియోని చూసేసి అలా వదలకుండా ఫాలో చేయండి. ఫాలో చేసినట్లయితే మీ లైఫ్ కూడా చేంజ్ అవుతుంది. దానికి మనం మన లైఫ్ స్టైల్ని మార్చుకోవాలి, సరేనా? ప్రతి ఒక్కళ్ళు ఈ టిప్స్ ఫాలో చేసి మంచిగా పైకి రావాలని కోరుకుంటున్నానండి. వీడియోస్ తక్కువ అయిపోయినాయి కదా, ఇంకా 1 మంత్ పైనే పట్టిద్దండి నేను రెగ్యులర్గా పెట్టడానికి.
పెట్టాలనుకుంటున్నాను, అది చెప్పాను కదా. అందుకని ప్లీజ్ ఒక్క వీడియో అయినా సపోర్ట్ చేయండి, మంచిగా చూడండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, సరేనా? ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.